ఏమండి, నేను ఎలా ఉన్నాను?
ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో చెప్తే పంతులు గారు కొబ్బరికాయ ఇచ్చిన కూడా వస్తాడు.
బాబు తాళకట్టమ్మా.
ఓకే అండి. పెళ్ళైన తర్వాత బాయ్ ఫ్రెండ్లు బెస్టీలు నన్ను చంపేయవుగా.
చిచి లేదండి, నేను కాలేజీలో ఎవరితో మాట్లాడేదాన్ని కాదు.
ఆన్లైన్లో మాట్లాడేదానవా? ఆన్లైన్లో మాట్లాడేదానవా?
చి లేదండి.
బాబు త్వరగా కానీ ముహూర్తం టైం అవుతుంది.
డ్రమ్ము స్టోరీలు తెలిస్తే పంతులు గారితో మాట్లాడరులే.
ఏంటి బాబు?
ఏంలా కడతన్నా.
ఏంట్రా టెన్షన్గా ఉన్నావు? ఏమైంది?
భయం వేస్తుందిరా.
ఏరా?
ఇంతకాలం హ్యాపీగా ఆడు మామ, సడన్గా ఈ పెళ్ళి, పిల్లలు, జీవితం ప్యాకైపోతుంది.
మావా, జీవితం అంటే అంతేరా, మనం కష్టాలతో ట్రావెల్ చేయాలి ప్రతిరోజు.
మామ నువ్వు పని చేయి.
ఏంటి? ఎందుకురా?
లవ, నా కష్టాలని చెప్తున్నప్పుడు మూసుకుని విను. త్రివిక్రమ్ శ్రీనివాస్ సోమాక, త్రివిక్రమ్ శ్రీనివాస్ సోమాక. దెంగే ముందు ఇక్కడి నుంచి.
సరేలేరా బాబు.
ఎర్రిపుక్క. తేరగా దొరికితే డైలాగులు చెప్పి ప్రతి ఒక్కడు.
ఇది పెళ్లి కూతురు రూమ్.
మరి పెళ్లి చేసుకుని నేనెవరో ఎరుక్కున్నా బయటకెళ్ళే.
Base fellow.
ఇది బాగానే ఉంది.
ఏమైందండి? ఎందుకండి టెన్షన్గా ఉన్నారు? ఎమోషనల్ ఎందుకు అవుతున్నారండి?
హగ్ చేసుకు దెంగడి ఎర్రు గడికి ఆగట్లా అని మాత్రం అనుకో మాకు ప్లీజ్.
చచ్చా, నేనెందుకు అనుకుంటానండి?
లవ్ ఇంటి పైన నిలబడి డైలాగులు చెప్పినంత ఈజీ కాదేమో అనిపిస్తుంది ఈ పెళ్ళి, పిల్లలు, జీవితం గురించి ఆలోచిస్తుంటే.
అసలు ఏమైందండి?
అదే, ఇవన్నీ నేను మేనేజ్ చేయగలనా? ఈ టెన్షన్లన్నీ నేను తీసుకోగలనా? ఈ మహాసముద్రంలో నేను ఈదగలనా అని ఉచ్చ పడిపోతుంది.
వదలండి నన్ను, వదలండి ఫస్ట్. సాత్విక్ గారు, పెళ్లి నువ్వు నన్ను చేసుకోవాలా, మనం చేసుకున్నాం, అవునా కాదా?
అవును.
మరి చెరువు సముద్రము మనిద్దరం కలిపి ఈదేద్దాం, ఏమంటారు?
నేను అమ్మాయి ఏడుపు వచ్చి తెస్తుంది.
నేను విన్నాను, నేనున్నాను.
జై జగన్.
బావ లోపల ఏం చేస్తున్నాడు?
తినేస్తున్నాడు.
ఏంటి అప్పులే ఆకలేసేస్తుందా? అప్పులే ఆకలేసేస్తుందా?
అమ్మో, ఈడు వచ్చేస్తున్నాడు.
ఆకలి తీరినా బావా?
బట్టలు మార్చుకుని వస్తా బావా.
ఆగు బావా, నేనే రోజు 2-3 సార్లు తింటా. నీ పర్సనాలిటీకి 5-6 సార్లు తినాలే.
అదే పనిలో ఉన్నా బావా. వీడే నాకంటే ఎరుపులా ఉన్నాడు.